BSR వార్తలకు స్వాగతం. నార్కెట్ పల్లి ఎమ్మార్వో కార్యాలయానికి తాళం వేసిన విద్యార్థులు. విద్యార్థులకు రావలసిన 7,500 కోట్ల ఫీజు బకాయిలను విడుదల చేయాలి. నార్కట్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు స్థలం కేటాయించి సొంత భవనం నిర్మించాలి. విద్యార్థుల నినాదాలతో దద్దరిల్లిన ఎమ్మార్వో కార్యాలయం. పల్లగొర్ల మోదీ రాందేవ్. నార్కెట్పల్లి ఎమ్మార్వో కార్యాలయానికి SC, Saint, BC, EBC, minority విద్యార్థులకు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి ఫీజు రీయింబర్స్ స్కాలర్షిప్ 7,500 కోట్ల బకాయిలను వెంటనే చెల్లించాలి. నార్కట్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు స్థలం కేటాయించి భవనం నిర్మించాలని బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు మాజీ ఎంపీ are Krishnaiah పిలుపు మేరకు బీసీ విద్యార్థి రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోదీరాందేవ్ యాదవ్, ఎడ్ల మహాలింగం ఆధ్వర్యంలో నార్కట్పల్లి ఎమ్మార్వో కార్యాలయాన్ని ముట్టడించి కార్యాలయానికి తాళం వేసి నిరసన వ్యక్తం చేశారు. వేలాది మంది విద్యార్థులు ర్యాలీగా వచ్చి గేట్లు దూసుకొని ఎమ్మార్వో కార్యాలయాన్ని ముట్టడించారు. తనంతరం ఎమ్మార్వోకి వినతిపత్రం ఇచ్చారు. నాయకులు మాట్లాడుతూ విద్యార్థులకు రావలసిన ఫీజు బకాయిలు 7,500 కోట్లను వెంటనే విడుదల చేయాలి. నార్కట్పల్లి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు స్థలం కేటాయించి సొంత భవనం నిర్మించాలని, నార్కట్పల్లి మండల కేంద్రంలో ఇంటిగ్రేటెడ్ స్కూలు మంజూరు చేయాలని, చదువుకునే ప్రతి విద్యార్థికి 20,000 స్కాలర్షిప్ ఇవ్వాలని, కాలేజీ ఫీజులను ప్రభుత్వమే పూర్తిగా భరించాలి అన్నారు. ఈ సమావేశంలో బీసీ యువజన సంఘం ఉమ్మడి జిల్లా కన్వీనర్ ఎడ్ల మహలింగం, కావట్టి సత్యనారాయణ, మల్లేష్, శిరీష, రమాదేవి, వైష్ణవి, సుకుమార్, వారాహి, మనీషా, మానస తదితరులు పాల్గొన్నారు.
Are Krishna ఆధ్వర్యంలో రాస్తారోకోలు ధర్నాలు చేసి అగ్నిగుండం చేస్తామని రాష్ట్రాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇదే రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి విద్యార్థులకు తన మేనిఫెస్టోలో ఏమని చెప్పిండంటే విద్యార్థులకు విద్యా భరోసా కార్డు కింద 5 లక్షలు ఇస్తాను. విద్యా భరోసా కార్డు కాదు, ఇంతవరకు ఏది లేదు, అంత శూన్యమైనటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నాడు, మండలానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నాడు, అది లేదు. ఇలా యజమాన్యం అప్పులు తెచ్చి నడిపించి మరి గతంలోనే యజమాన్యాలు అన్ని కాలేజీలు బంధించి మేము నడపలేము, మాకు ఫీజులు వస్తలే అని చెప్తే ఆర్ కృష్ణన్ననే మరి యజమాన్యాలతో మాట్లాడి భట్టి విక్రమార్క గారు హామీ ఇచ్చిన వెంటనే మరి మళ్ళా కాలేజీలు తెరిపి విద్యార్థులకు పాఠాలు చెప్తున్నారు. ఇవాళ గిట్లా ఇంతవరకు మరి ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు అయితే ఇంతవరకు స్కాలర్షిప్ ఇవ్వలే. ఇలా యజమాన్యాలు బంద్ చేసే కాలం ఈ ప్రభుత్వం ఇయ్యని కాలం. ఈ పిల్లలేమో మరి చదువుకున్నటువంటి దీనమైన స్థితిలో ఈ ప్రభుత్వానికి మేము విన్నపించుకుంది ఒకటే, మీరు అన్ని పక్కన పెట్టి విద్యా విద్యకు, ఆరోగ్యానికి వెంటనే సంక్షేమ నిధులు కేటాయించాలి. 3 లక్షల కోట్ల బడ్జెట్లో మొన్న మీరు కేటాయించినటువంటి 23,000 కోట్ల బడ్జెట్లో కేవలం జీతాలు ఇస్తందుకే 21,500 కోట్లు పోతే మిగతా 1,500 కోట్లతో ఏమవుతుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఇవాళ మీరే చెప్పినారు, మా పిల్లలైతే ఏ విధమైనటువంటి విద్యా బోధన మరి పొందుతుర్రో పేద వర్గాలకి ఇట్లా అదే విద్యా బోధన పొందుతారని చెప్పి మీరు ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన. ఏమైనా మీ ఎన్నికల మేనిఫెస్టో, మీ విద్యా కానుక, మీ యొక్క భరోసా ఏమైందని చెప్పి విద్యార్థులు అడుగుతున్నాం. ఇలా ఈ విద్యాశాఖ మంత్రి నియమించి వెంటనే విద్యార్థులు రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ 7,500 కోట్ల బకాయిలను విడుదల చేయాలి. అలాగే సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి, గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలి. మరి చాలా వరకు సంక్షేమ హాస్టల్ అవసరం ఎంతో ఉంది. ప్రైవేట్ are government కాలేజీలో చదువుతున్న విద్యార్థులు దీనమైన స్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి సంక్షేమ హాస్టల్లో మండల హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో నియమించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున మరి ప్రభుత్వ ఆసుపత్రులు ముట్టడించి ఎక్కడికక్కడ దిగ్బంధం చేసి ఒక్కొక్క ఎమ్మెల్యేలను ఎంపీలు తిరగనివ్వని చెప్పి హెచ్చరి.